వ్యాప్తంగా. ఎందుకంటే ఈసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్టి ప్రధానమంత్రి పదవిని అధిరోహించాలి అన్నటువంటి ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈసారి హ్యాట్రిక్ పక్కా అన్నటువంటి దిశగా ఎన్నికల ప్రచారం నిర్వహించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అట్ the same time ఆంధ్రప్రదేశ్లో ఈసారి కూటమి అధికారంలోకి రాబోతోంది అంటూ కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఎక్కడా చీలిపోకుండా జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడి ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలకుండా పోటీలోకి దిగి సో దాంట్లో మాత్రం సక్సెస్ కనిపిస్తోంది. సో ఇట్లాంటి నేపథ్యంలో రైట్ ముఖేష్ గారు, ఇందాక ఎగ్జైట్మెంట్ లేదు అని ఒక మాట మీరు అన్నారు, బట్ దేశవ్యాప్తంగా ఒక ఎగ్జైట్మెంట్ మాత్రం ఉంది వాస్తవానికి.
ఉన్నది, డెఫినెట్గా ఉంది.
ఎందుకంటే ఒకవైపు మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలన్నటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ 400 స్థానాలు ఖచ్చితంగా సాధిస్తామన్నటువంటి ఒక మేనియా క్రియేట్ చేసింది. 400 స్థానాల మేనియా ఒకటైతే కనుక మోడీ ఎన్నికలు అని చిత్రీకరించింది మాత్రం స్పష్టంగా అనిపించింది. సో ఈ విషయంలో ఈ EXIT POLLS ఒక ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేసింది. కమింగ్ టు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇక్కడ టగ్ ఆఫ్ వార్ జరిగింది వాస్తవానికి. ఇందాక మీరు చెప్పినట్టు సంక్రాంతి పండగకు కోడి పందాలు బెట్టింగ్ వేసినట్టు, ఒక ఐపీఎల్ బెట్టింగ్ వేసినట్టు ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారో ఏ స్థానంలో వందల కోట్ల రూపాయల బెట్టింగ్లు నడుస్తున్నాయి. ఎగ్జైట్మెంట్ మాత్రం కనిపిస్తుంది. ఈవెన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచి నాకు కాల్స్ ఇటు తెలంగాణ నుంచి, అటు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఈవెన్ పక్క రాష్ట్రంలో మహారాష్ట్ర నుంచి కూడా కొన్ని కాల్స్ రావడం జరిగింది, ఎవరు గెలిచే అవకాశాలని, ఎవరు గెలిచే అవకాశాలని. బట్ ఎగ్జైట్మెంట్ మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పడంలో నాకైతే ఏం సందేహం కనిపించట్లేదు. ఏం చెప్తారు?
మీకు ఇండియాలో మోడీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయని మీరు అంటా ఉన్నారు. కానీ మోడీ ఎన్నికలు అని కాకుండా మీరు ఒకసారి ఎన్నికల ముందు నుంచి ప్రధానమంత్రి గారి ఒకసారి మనం తీసుకుంటే, ఒకసారేమో ఎన్డీఏ ఎన్నికలు అన్నాడు, ఒకసారేమో బీజేపీ ఎలోన్ ఒక 300+ గెలుస్తుంది అని అంటాడు, ఒకసారేమో తర్వాత మోడీ ఎన్నికలు. అవి మోడీ ఎన్నికల, ఎన్డీఏ ఎన్నికల, బీజేపీ ఎన్నికల స్పష్టత లేదు. ఇంకొకటి, ఒక 10 సంవత్సరాలు ప్రధానిగా చేసినటువంటి వ్యక్తి తను పోవాల్సినటువంటి అంశాలు ఒక్కొక్క స్టేజ్లో మనకి 7 దశలుగా ఎన్నికలు జరిగితే, ఎన్నికలు ఒక దశ అయిపోతూ ఉంటే తనలో ఏదో తెలియనటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పడిపోయినాయి. పడిపోయి మళ్ళీ భావోద్వేగాలకు లోన్ చేయడం జనాలని, అంటే
కాన్ఫిడెన్స్ లెవెల్స్ పడిపోయాయా, లేదంటే వాళ్ళు ప్రచారం చేసిన క్రమంలో ఇక గెలిచాం, ఇక్కడి వరకే మాకు 5వ ఫేజ్ వరకే 300 స్థానాలు మేము గెలిచాం అన్నటువంటి ధీమా కూడా వాళ్ళ మాటల్లో కనిపించింది.
అలాంటి ధీమా వచ్చినప్పుడు ఇంకా 2 దఫా ఎన్నికల్లో రామ మందిరాన్ని కాంగ్రెస్ వస్తే బుల్డోజర్లతో కూల్స్తుందని, మీ పుస్తెలన్నీ కాంగ్రెస్ వాళ్ళు అమ్ముకుంటారని, ఇలా గుంజుకొని పోతారని చెప్పి మెడలో ఉన్నటువంటి పుస్తలు, అంటే ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు ఒక దృఢమైనటువంటి ఆ దేశాన్ని ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా తీసుకుపోతా అన్నటువంటి మోడీకి తగదు. మీకు 4 దఫాలుగా జరిగినటువంటి ఎన్నికలు ఒక రకం, లాస్ట్ 3 దశల్లో జరిగినటువంటి ఎన్నికల్లో తను మాట్లాడినటువంటి మాటలు మొదటి నుంచి అయినా ఏం చెప్పాలి, నేను వికసిత్ భారత్ అని అన్నారు, మేక్ ఇన్ ఇండియా అని అన్నారు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా అతను నేను ఇన్ని రకాల అభివృద్ధిని నమ్ముకున్నాను. ఒక్కొక్క సందర్భంలో అదే పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఏం చెప్పారు అని అంటే మేము సంక్షేమానికి వ్యతిరేకం అన్నట్టు ఒక రకమైనటువంటి ప్రాపగాండా క్రియేట్ చేశారు. తర్వాత తర్వాత ఈ ఇండియా కూటమి ఏదైతే ఉందో పూర్తిగా ప్రాంతీయ పార్టీల మీద ఎక్కువ నమ్ముకొని ఉన్నది. ఎట్ the same time సంక్షేమము, రాహుల్ గాంధీ గారు బాజాప్తా మన రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ప్రచారానికి వెళ్ళినటువంటి సందర్భం చూసుకుంటే ఎస్సీ ఎస్టీల ఓట్లు, మైనారిటీల ఓట్లు ఎక్కడ పోలరైజ్ అయినాయి, ఎక్కడ వెళ్ళిపోయాయి అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇంకొకటి ఏంటి అని అంటే ఎగ్జిట్ పోల్స్ని తీసుకునేటప్పుడు మనం అంచనా ప్రకారం ఎన్ని సీట్లు ఉన్నాయని చెప్పగలుగుతాం తప్ప ఓటు పర్సంటేజ్ ఏ విధంగా షేర్ అవుతున్నది అనే దాన్ని బట్టి ఎక్కడ ఏమొస్తాయి. ఇప్పుడు మీరు చూపించినటువంటి సర్వేలలో కొన్ని చూస్తే ఎంపీ సీట్లు వైసీపీకి ఎక్కువ వచ్చి మన సీఎంగా మాత్రం కూటమి అవుతుంది అని చెప్తా ఉన్నారు. అంటే మరి ఎంపీకి వచ్చే వరకే ఏ విధంగా వైసీపీకి ఎక్కువ వేస్తారు, కూటమి మీకు అసెంబ్లీ ఎలక్షన్ని ఏ విధంగా పరిగణలోకి తీసుకున్నారు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ మనకు సౌత్లో చూసుకున్నా నార్త్లో చూసుకున్నా. నేను అనుకునేది ఏంది అని అంటే నార్త్ పైన కంప్లీట్ ఆశలు వదిలేసుకున్నదేమో ఈ ఎన్డీఏ కూటమి అనే విధంగా ఎన్నికలు జరిగినాయి. తను చేసినటువంటి చాలా రకాల పనులు, ఈవెన్ ఏంది స్వచ్ఛ భారత్, ఇలాంటి పబ్లిక్ని తను తీసుకొచ్చే నినాదంలో కానీ తను చేసేటటువంటి పనులు ఏవైతే ఉంటాయో ప్రజల్ని భాగస్వాములు చేయడంలో మనం గాంధీ తర్వాత మోడీనే చూడవచ్చు. అంటే ఈవెన్ మీరు నోట్బందీ చేస్తే కూడా దేశం కోసమే అని చెప్పుడు, ఏది జరిగినా దేశం కోసం, దేశం కోసం నా ప్రాణాలను లెక్క చేయను, ఒక్కొక్కసారి నన్ను చంపాలని చూస్తూ ఉన్నారు, నన్ను నిర్మూలించాలని చూస్తూ ఉన్నారు, నన్ను ఒక్కరిని ఎదుర్కోలేక వీళ్ళంతా ఒక కూటమి అయ్యాను. అంటే మీరు 10 సంవత్సరాలు చేసినటువంటి పాలన మీద, మీరు తెచ్చినటువంటి పథకాల మీద, మీరు తీసుకొచ్చినటువంటి ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో వీటి మీద ఆధారపడి ఎన్నికలకు పోవాలి తప్ప ఈ భావోద్వేగాలకు పోవడం, పోతా ఉంటే అది కాస్త పీక్కు చేరుకుంటూ వెళ్ళిపోవడం వెనక తనలో ఏదో తెలియనటువంటి అభద్రత, అవన్నీ మోడీ ప్రసంగాల్లో కానీ ఎన్నడూ ప్రెస్ మీట్లు అని అంటే పెట్టినటువంటి వ్యక్తి కొన్ని మీడియా సంస్థలను పిలుచుకొని వాళ్ళే ప్రశ్నలు రాసించినట్టుగా, ఈయన ఏం చెప్తున్నాడో వాళ్ళేం అడుగుతున్నారో తెలియనట్టుగా. ఇంకా విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే మన ఎవరతను తను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, తను హిందీలో సమాధానం చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మీరు నాకు హిందీ రాదనుకోండి, మీరు తెలుగులో హిందీలో అడిగారు అనుకోండి, నేను తెలుగులో చెప్తే మీకు ఎంత ఎబ్బెట్టుగా ఉంటుంది, ఆ కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా ఉండదు. అలాంటి విషయాలు కూడా ఏదో పెద్ద నేను అది చేసిన, ఇది భారతదేశాన్ని నేను దిద్ది దీపం పెట్టిన అన్న విధంగా ప్రొజెక్ట్ చేసుకున్నారు తప్ప ఆ రకాల ఫలితాలు కనుక ఒకవేళ భారతదేశ ప్రజలు భారతదేశం పొంది ఉంటే ఈ మత ప్రస్తావన, దేవుళ్ళ ప్రస్తావన, ఈ కాంగ్రెస్ పార్టీ మీద అసలు అధికారంలో లేనటువంటి కాంగ్రెస్ పార్టీ, అసలు 100 స్థానాలు కూడా రావు, 50 స్థానాలు కూడా రావు అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అంటే వాళ్ళని శత్రువుగా చూపించడం వెనక ఏంది? మీరు చూపించాలనుకుంటే ఆ ప్రాంతీయ పార్టీల మీద చూపించండి, వాళ్ళే అన్నట్టు గుర్తు నాకు. కాంగ్రెస్ పార్టీ అనేది 50 స్థానాలు కూడా గెలవదు, వీళ్ళు ప్రధానమంత్రి ఎట్లయితారు అన్నప్పుడు నువ్వు వీళ్ళ మీద ఈ దిగజారుడు కామెంట్స్ అనేవి ఏవైతే చూస్తే ఎలక్షన్ ట్రెండ్ పోతూ ఉంటే మోడీ గారికి అనుకూలంగా లేదు అని అనిపించింది. మరి ఈరోజు మీరన్నట్టు ఎన్ని సంస్థలు మీకు ఎన్డీఏకి చెప్తున్నాయో తెలియదు, కానీ ఎన్డీఏలు మెజారిటీగా చెప్పినప్పుడు ఆ NDA సంస్థలన్నీ మీరు కొన్ని మీడియా సంస్థలు చూశాను నేను ఇంతకుముందు కూడా, కొన్ని టీవీలు, వాటి వెనక మొత్తము ఏదైతే ఈ ఫండింగ్ పెట్టేటటువంటి బీజేపీకి ఫండింగ్ పెట్టేటటువంటి మెజారిటీ కార్పొరేటర్లు ఎవరున్నారో వాళ్ళ గుత్తాధిపత్యంలో ఉన్నటువంటి మీడియా సంస్థలు అవి.
Hello sir, hello sir, వినిపిస్తుందండి? వినిపిస్తుందా సార్? కంటిన్యూ అవుతుంది సార్, కంటిన్యూ అవుతుంది సార్. సార్ కంటిన్యూ అవుతుందండి.
Yes,
ఇంకొక విషయానికి వస్తే మనం భారతదేశంలో సింపుల్ అండి, మనం ఏమనుకుంటామంటే ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, let me conclude.
I'll come back to you. Me point.
ఎన్నికలు అనేది మనం ప్రజలు ఓట్లేస్తారు, ప్రజలు ప్రజాస్వామ్యాన్ని బతికిస్తారు అని అంటాం. కానీ ఈ దేశంలో ఎన్నికలు ఎప్పుడైతే క్రోనీ క్యాపిటలిజం ఎంటర్ అయిందో ఈ ఎన్నికలను మొత్తం అంతర్జాతీయ మార్కెట్ నిర్ణయిస్తూ ఉంది. కార్పొరేటీకరణ అంటే కార్పొరేట్లు వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకురావడానికి వాళ్ళ యొక్క మీడియా సంస్థలే కావచ్చు, వాళ్ళ యొక్క సర్వే సంస్థలే కావచ్చు, వాళ్ళ యొక్క డబ్బుని ధారాళంగా పెట్టుకుని వాళ్ళ ఒక పెట్టుబడిగా మార్చుకునేటటువంటి ఎన్నికగా నేను చూస్తూ ఉన్నాను.
I'll come back to you. Right, Vasu మా డెప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. రైట్ వాసు, హోప్ మీరు మొదటి నుంచి చర్చను ఫాలో అవుతున్నారు, మొదటి నుంచి చూస్తున్నారు.
శ్రీకాంత్,
ఈవెన్ అక్కడ స్టూడియో నుంచి కూడా మనకు గెస్ట్లు అందుబాటులోకి వచ్చారు. బట్ ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇందాక మన చర్చలో కూడా ఐపోల్ శ్రీనివాస్ గారు ఒక పాయింట్ని, అంటే మనం లేవనెత్తినటువంటి పాయింట్కి ఆయన క్లారిటీ ఇచ్చారు. సో దానికి సంబంధించి అంటే జనరల్గా ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుందో అప్పుడు ఓటు శాతం పెరుగుతుంది.
రైట్. సో ఇట్లా నేపథ్యంలో మనం చాలా రాష్ట్రాల్లో ఓటు బ్యాంకులు చూస్తున్నాం, ఎక్కడెక్కడ ఎంతెంత పెరిగింది, ఎంతెంత వస్తుంది. ఈవెన్ పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రంలో కూడా ఈసారి గణనీయంగా ఓటు బ్యాంకు పెరిగింది మిగతా రాష్ట్రాలతో పోటీపడి. బట్ కమింగ్ టు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఈసారి గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక సంక్రాంతి పండక్కి పోయినట్టు ఓటు వేయడానికి ఒక దరిదాపు ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు 12 లక్షల మంది ఇక్కడి నుంచి ఏపీకి తరలి వెళ్ళారు కేవలం ఓటు వేయడానికి. సో ఈ పరిస్థితిని ఎట్లా చూడొచ్చు వాసు?
మంది ఈ గతంలో కూడా ఎప్పుడన్నా మనం చూసాం.
ఎప్పుడన్నా మనం చూసాం ఓటు వేయమని రిక్వెస్ట్ చేసి వాళ్ళు తీసుకొచ్చే పరిస్థితి ఉంది, రిక్వెస్ట్ చేసి. కానీ ఈసారి ఎవరికి వారు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ సొంత వాహనాల్లో, లేకపోతే బస్సుల్లో, ట్రైన్లో, కొంతమంది ఫ్లైట్లో, ఇతర దేశాల నుంచి కూడా చాలా మంది చాలా కసిగా ఓటేయటానికి వచ్చారు. అంటే ఇది వైసీపీ చెప్పే విధానం ఒక విధంగా ఉంది, ప్రతిపక్షాలు చెప్పే విధానం ఒకలా ఉంది. వైసీపీ అయితే తమ ప్రభుత్వం సంక్షేమ పథకాలపై చాలా జనానికి నచ్చి వాళ్ళందరూ చాలా పోటీ పడి వచ్చి ఓట్లు వేశారని చెప్తున్నారు. ఇది ఎవరు నమ్మే పరిస్థితి కాదు వాస్తవానికి.
ఈ ప్రభావం ఈ షిఫ్టింగ్ అంటే ఇట్లా ట్రావెల్ చేసి వేసినటువంటి ఓటు ప్రభావం గెలుపోటముల పైన ఎంతవరకు ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటాయనుకోవచ్చు, కూటమి వైపు ఉంటాయనుకోవచ్చా?
ఎందుకంటే మనం ఓటింగ్ తర్వాత కూడా చాలా మందితో మాట్లాడడం జరిగింది. ఆ పోలింగ్ తర్వాత చాలా మంది కూడా మేము ఇక్కడి నుంచి వచ్చాం, ఇక్కడి నుంచి వచ్చాం, వాళ్ళ బాధలు కూడా చెప్పుకోవడం జరిగింది. ఒక సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి కూడా కావాలి, రోడ్లు కావాలి, ఇతర ప్రాంతాలు అభివృద్ధి చెందాలని వాళ్ళ అభిప్రాయాలు కూడా పంచుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఎవరు అవునన్నా కాదన్నా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వంపై వ్యతిరేకతను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇతర సొంత వాహనాలు వచ్చి ఓట్లు వేశారు తప్ప ఎటువంటి వైసీపీ ఆలోచిస్తున్నట్టుగా వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా మాత్రం వేయలేదనేది స్పష్టంగా వీళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
అవును.
ఇది చాలా ప్రభావం చేస్తుంది. ఇంతేకాకుండా మనం చాలా ఇంపార్టెంట్ విషయం, Pawan Kalyan కి ఉత్తరాంధ్రలో చాలా అభిమానులు ఎక్కువ ఉన్నారు. కానీ మొన్న ఎలక్షన్ చాలా మందికి ఓటింగ్ రాలేదు, ఓటు అంటే వాళ్ళకి హక్కు రాలేదు, ఓటు హక్కు రాలేదు. కానీ ఈసారి యువతకు చాలా మందికి కూడా ఆ ఓటు హక్కు వచ్చింది. ఒకటి అక్కడ తరలి రావటం, చాలా మంది ఇక్కడ ఓటు హక్కు రావటం, ఇదంతా కూడా కూటమికి అనుకూలంగానే ఉందని అంచనా వేస్తున్నారు. అందులో భాగంగానే ఈ స్థాయిలో భారీ స్థాయిలో గోదావరి జిల్లాలో ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఈ స్థాయిలో ఇప్పుడు వస్తున్నటువంటి రిజల్ట్ పోలీస్ ప్రకారం కూడా భారీగా అంటే చాలా మంది మంత్రులు ఓడిపోబోతున్నారు. మనం చూసాం ఇప్పుడు చెప్పినటువంటి పరిస్థితి, అమర్నాథ్ అవ్వచ్చు, బూడి ముత్యాల నాయుడు అవ్వచ్చు, ధర్మన సోదరులు అవ్వచ్చు, గోదావరి జిల్లాలో కొట్టు లాంటి వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా ఓడిపోయే పరిస్థితి వస్తుంది. వాళ్ళందరూ కూడా ఎలక్షన్ తర్వాత కూడా గుమ్మనం ఉండిపోయి ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి చెప్తుంది. ఈ పరిస్థితి వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు కూడా సర్వే చేస్తున్నారు ఈ పరిస్థితి ఎలాగుందని. ఇవాళ మీరు అన్నట్టుగా తప్పనిసరిగా హైదరాబాద్ అయితే ఇతర ప్రాంతాలు అయితే వచ్చి ఓట్లు వేసిన వాళ్ళంతా కూడా ఈ కూటమికి అనుకూలంగా ఉందని వాళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
వాసు, అంటే ఈవెన్ ఎన్నికల ప్రచారంలో కానీ ఎన్నికలకు ముందు కానీ చాలా అంశాలు ఈ ఎన్నికలపైన ప్రభావం చూపించడం జరిగింది. రోడ్ల విషయం పరిగణలోకి వచ్చింది. రోడ్లు వేసాం, 7,000 కోట్లు అన్నారు. అంతకు మించిన బడ్జెట్ గతంలో ఎంత పెట్టారో అంతకు మించి డబుల్ మేము రోడ్లకు ఖర్చు పెట్టామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. బట్ ఇందాక మన చర్చ కార్యక్రమంలో ఐపాల్ శ్రీనివాస్ గారు అన్నారు, అసలు రోడ్ల వ్యవస్థ బాగాలేదు, అది కూడా చాలా ఇంపాక్ట్ పడింది. సో వాళ్ళు చేసినటువంటి సర్వేలో ఇది కూడా చాలా కీ రోల్ ప్లే చేసింది అంటూ కూడా ఒక వాదన తీసుకురావడం జరిగింది. అటు పారిశ్రామిక అభివృద్ధి కానీ, రోడ్ల విషయం కానీ, రాజధాని విషయం కానీ ఇవన్నీ కూడా కీలకంగా పరిగణలోకి వచ్చాయి. ఇంకా వీటితో పాటు ఈసారి ఎన్నికల్లో ఏ ఏ అంశాలు ప్రధాన భూమిక పోషించాయి వాసు?
ప్రధానంగా అభివృద్ధి అనేది ఎక్కడా లేదనేది రోడ్డు అయితే మనం చూడడం జరిగింది. సోషల్ మీడియాలో ఎవరు మంచి కాళ్ళు మనం ఎక్కడో కాదు, అనకాపల్లి నర్సీపట్నం దగ్గర బస్సులు బోల్తా పడిపోయే పరిస్థితి, రోడ్లు సరిగా లేక బస్సులు బోల్తా పడిపోయి గాయాలు కూడా అయ్యే పరిస్థితి. వాళ్ళంతా కూడా మొత్తం కూడా రోడ్డు వేసేస్తాం, ఇన్ని కోట్లు ఖర్చు పెడతామని కాగితాల వరకు చెప్తారు తప్ప ప్రాక్టికల్ గా గ్రామాల్లోకి వెళ్ళి చూస్తే, వివిధ ప్రాంతాలకు, రోడ్డు ప్రాంతాలకు వెళ్తే ఎక్కడా పరిస్థితులు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికి కూడా రోడ్లు వేసాం, చాలా చేసాం చెప్తారు కదా, డోలిలోనే వాళ్ళు తీసుకొచ్చి మోసుకుని కొన్ని కిలోమీటర్ల మేర మోసుకుని హాస్పిటల్ తీసుకొచ్చి బతికించిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ డోలిలో మోసుకొచ్చే లోపల చాలా చాలా మంది కూడా చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ గిరిజన ప్రాంతాల్లో SC ST ఎంత అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు ప్రభుత్వం, మరి ఎక్కడ కూడా రోడ్లు కనిపించట్లేదు, ఎక్కడ అభివృద్ధి కనిపించట్లేదు, వాళ్ళు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
Right right right
ఏది కూడా ఇవన్నీ కూడా ఇదే కాకుండా మొత్తం స్థలాల యూసేజ్ అవ్వచ్చు, చట్టం అవ్వచ్చు, ఇవన్నీ కూడా రూరల్ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో చాలా వ్యతిరేకత వస్తుంది అనేది కూటమి చెప్పే పరిస్థితి కనిపిస్తుంది.
yes, right. Thank you Vasu. Mukesh గారు, ఫైనల్గా తెలంగాణ పరిస్థితిని ఎట్లా చూడొచ్చు? ఇప్పటివరకు మనం ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాం, దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల విషయం మాట్లాడినాం. Coming to Telangana, could you conclude about this?
Telangana MP ఎన్నికల విషయానికి వచ్చేస్తే బీజేపీ యొక్క ఓటు పర్సంటేజ్ గణనీయంగా పెరగబోతూ ఉన్నది. ఎందుకు అని అంటే బీఆర్ఎస్ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ ఇటు ఎన్డీఏ వైపు కానీ ఇటు ఇండియా కూటమి వైపు కానీ ఎటువంటి స్టాండ్ తీసుకోకపోవడం అనేది ఓటర్ల మీద ఇంపాక్ట్ చూపలేకపోయింది. చూపలేకపోగా ఇక్కడ ముఖ్యంగా ఏంది అని అంటే ఇక్కడ బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్లకు ప్రాథమిక శత్రువు ఎవరు ఉంటారు? కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు లోకల్లో. వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంది అని అంటే ఇక్కడ ఉన్నటువంటి ఒకవేళ మనం గెలిచేటటువంటి ట్రెండ్ లేదు అనుకున్నప్పుడు ఈ బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ మొత్తం బీజేపీకి షిఫ్ట్ అయిపోయింది మేజర్గా.
వాస్తవం.
కొంత కాంగ్రెస్ది కూడా ఇక్కడ షిఫ్ట్ అయింది. అది ఎంత పర్సంటేజ్ షిఫ్ట్ అయింది, ఏం జరిగింది అనేది చూస్తే <coughs> మనకు కొన్ని మిక్స్డ్గా ఉంటాయి. బట్ బీఆర్ఎస్కు 0 అని చూపిస్తున్నారు కానీ టఫ్ ఫైట్ ఉన్నటువంటి కొన్ని దగ్గర వచ్చేటటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. లైక్ పెద్దపల్లిలో ముగ్గురు హేమా ఏమీలే, అది అసెంబ్లీ ప్రభావం అక్కడ చూపుతుందా అని అంటే చూపకుండొచ్చు కాక. అలా కొన్ని కొన్ని ఏదైతే ట్రయాంగిల్ ఫైట్ ఉన్నదో, ట్రయాంగిల్ ఫైట్ మనం అభ్యర్థి బలంగా ఉన్నటువంటి దగ్గర మనం ఏం చెప్పలేని ఆ ప్రెడిక్షన్ కరెక్ట్ ఉండదు అనేది నా ఉద్దేశం.
అవును అవును.
ఎందుకంటే అభ్యర్థి బలంగా ఉన్నప్పుడు
ఈవెన్ అట్లాంటి టఫ్ ఫైట్ ఇచ్చేటివి కూడా కొన్ని ఉన్నాయి. మహబూబ్ నగర్ లాంటి సీట్ కానీ
మహబూబ్ నగర్ విషయానికి వచ్చేస్తే మీకు ఇక్కడ కాంగ్రెస్కు కొంచెం ఛాలెంజింగ్ సీట్ అది కాబట్టి అక్కడ మళ్ళీ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ మొత్తం కంప్లీట్ బీజేపీకి డైవర్ట్ అయింది కాబట్టి అది మరి బీజేపీ గెలుస్తుందా Congress గెలుస్తుందా చెప్పలేము.
చూడాలి let's.
ఇప్పుడు మెదక్ ఉన్నది, మెదక్లో ముగ్గురు అభ్యర్థులు టఫే ఉన్నారు. మోర్ ఓవర్ అక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాండిడేటు వీళ్ళంతా ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఎవరైతే హరీష్ రావు ఉన్నారో, కేసీఆర్ ఉన్నారో, దాని ఒక్కదాని మీద ఆశలు పెట్టుకో ఉన్నారు.
అవును అవును.
కానీ ఇలా చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఏదైతే ట్రయాంగిల్ ఫైట్ ఉన్న దగ్గర ఎవ్వరు బయటపడ్డా అత్యంత తక్కువ మార్జిన్తో బయటపడే దగ్గర ఉన్నది.
Done. Anyway, thank you so much Mukesh garu, thank you so much Srinivas garu. So మొత్తానికి EXIT POLLS ప్రముఖ సర్వే సంస్థలు ఐపోల్స్ కానీ, ఆరా కానీ, ఆత్మసాక్షి కానీ, మిగతా ఏవైతే క్రియాశీలకంగా రైజ్ లాంటి సర్వే సంస్థలు ఇచ్చినటువంటి EXIT POLLS ఇప్పటివరకు మనం అప్డేట్ చూసాం. నెక్స్ట్ అప్డేట్స్ కంటిన్యూ అవుతూ ఉంటాయి.